పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న పాతపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే ఎంజీఆర్. రొంపివలస, రోమదల గ్రామాలలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న పాతపట్నం నియోజకవర్గం గౌరవ శాసనసభ్యులు శ్రీ మామిడి గోవిందరావు. రానున్న రోజుల్లో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఇంటి వద్దకే చేరుతాయని, పెన్షన్ పెంచి 1వ తారీఖు సెలవు దినాలు అయితే ముందు రోజే పంపిణీ చేసిన ఘనత దేశ చరిత్రలోనే చంద్రబాబు నాయుడికే దక్కుతుంది అని ఎమ్మెల్యే కొనియాడారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జై ఎంజీఆర్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, రామ్మోహన్ నాయుడు గారి నాయకత్వం, ఎంజీఆర్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై.